నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ వీకెండ్ అప్డేట్ విత్ కవిత అమెరికాలో ఏం జరుగుతోంది నిజంగా భారతదేశానికి సంబంధించి శాంక్షన్లపై ఎందుకంత చర్చ జరుగుతోంది యాక్చువల్ గా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వివిధ దేశాలకి సంబంధించి ఆ అంతర్గత వ్యవహారాల్లో ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతున్నారా అమెరికా విదేశాల పట్ల చూపిస్తున్నటువంటి అనుసరిస్తున్న వైఖరి ఎలా ఉంది మనతో పాటుగా ఉన్నారు ఫౌండేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ ఫౌండర్ డాక్టర్ జయప్రకాష్ నారాయణ గారు సార్ మీరు ఆల్రెడీ ఒక మూడు నెలల పాటు అమెరికాలో ఉండి వచ్చారు ఇక్కడ భారతదేశం నుంచి చూస్తే మన విద్యార్థులు కావచ్చు మన ఉద్యోగస్తులు లేకుంటే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వీళ్ళ మీద చాలా హార్డ్గా హార్ష్గా వ్యవహరిస్తున్నారు దేశమంతా శాంక్షన్లు విధిస్తున్నారు డిఫరెంట్ డిఫరెంట్ వర్షన్స్ అనేది వినిపిస్తున్నాయి మీరు చెప్తారు పర్స్పెక్టివ్స్ అనేది యాక్చువల్గా అమెరికాలో ఉన్న వాళ్ళు మన దేశానికి సంబంధించి ఈ అవసరాలు కావచ్చు శాంక్షన్స్ కావచ్చు టారిఫ్స్ కావచ్చు ఎట్లా చూస్తున్నారు సార్ ఆధునిక యుగంలో రెండో ప్రపంచ తర్వాత అమెరికా సాటి లేని మేటి దేశం ఆర్థికంగాను సాంకేతిక పరంగాను సైనిక అమెరికా చాలా అమెరికా బాధ్యతగా వ్యవహరించింది యూరోప్ని రెండో ప్రపంచ తర్వాత అయిన తర్వాత పెంచడంలో కానీ మార్షల్ ప్లాన్ ద్వారా యుద్ధంలో ఓడిపోయిన కూడా జపాన్ని జర్మనీని అక్కు చేర్చుకొని ఆ రెండు దేశాలని పెంచడం కానీ ఆసియా ఖండంలో దక్షిణ కొరియా కావచ్చు లేకపోతే సింగపూర్ కావచ్చు తైవాన్ కావచ్చు ఈ దేశాన్ని పెంచడం కానీ చివరికి సిద్ధాంతపరంగా విభేదాలున్నా కూడా చైనా పందా మార్చుకోగానే చైనాకి పూర్తిగా మద్దతు ఇచ్చి సాంకేతిక విజ్ఞానం పెట్టుబడులు మార్కెట్లో అవకాశాన్ని ఇచ్చి చైనాను పెంచడం కావచ్చు ఒకప్పుడు మనలాంటి దేశాల్లో ఆహారం లేకపోతే ఆహారాన్ని పిఎల్ ఫోర్ ఎయిటీన్సుల ద్వారా అందించి లక్షలాది మంది ప్రాణాలు పోకుండా ఆకలి బాధలకు గురి కాకుండా కాపాడడం కావచ్చు ఇలాగ చాలా బాధ్యత వ్యవహరించింది కొన్ని తప్పులు జరిగినా కూడా ప్రపంచ వాణిజ్య సంస్థను పెంచింది అమెరికా అంతర్జాతీయ వాణిజ్యం ఉండాలి వస్తువులు సేవలు అందరికీ ఏది బాగా మన్నిక ఉంటే ఏది తక్కువ క్రితం అందరికీ అంత ఏర్పాటు ఉంటే ప్రపంచం అంతా బాగుపడుతుంది మనం గిరి గీసుకుని గోడలు కట్టుకుంటే అందరం నష్టపోతామని చెప్పిన గట్టిగా వాదించింది అమెరికా నచ్చ చెప్పింది అమెరికా మనలాంటి దేశాలని మీరు ప్రపంచ వాణిజ్యంలో భాగస్వాములు కానీ ప్రోత్సహించింది అమెరికా వాళ్ళు అలాంటి అమెరికా వచ్చి మా దేశాన్ని గోడలు కట్టేస్తాం మీ దేశం నుంచి మాకు ఎగుమతి రాదానికి వెళ్ళలేదు ఇష్టం వచ్చినట్టుగా మీ మీద ఆంక్షలు విధించేస్తాం లేకపోతే టారిఫ్లు పెట్టేస్తాం మీ ఎగుమతులు ఇక్కడ అందకుండా చేస్తాం అని చెప్పిన ధోరణి ఒక రకంగా ఒక బలమైనటువంటి గోండా ఆయుధాలు పెట్టుకుని బలహీనలందరినీ కూడా బాధిపలుస్తే నడపడని చెప్పినట్టుగా ఉన్నది దానికి సులువైన పరిష్కారం స్వల్పకాలంలో లేదు ఎందుకంటే అమెరికా ప్రపంచ మార్కెట్లో దాదాపు ఇరవై శాతం అమెరికా ఇరవై ఐదు శాతం అమెరికా కాబట్టి మీరు ఏ వస్తువు అమ్ముకోవాలన్నా అమెరికాలో అమ్ముకోవడం లేకపోతే ప్రస్తుతానికి చాలా ఇబ్బంది అవుతుంది ఎల్లకాలం ఉండదు కాలక్రమేణా పోతుంది తగ్గిపోతుంది అంటే అమెరికా చేస్తున్న చర్యలు కొనసాగినట్టయితే ఇతర దేశాలు పెరుగుతున్నాయి ఎల్లకాలం ఒక్కళ్ళే ఉండరు మరి అమెరికా కనుక ప్రపంచంతో సామరస్యంగా మెలిగి అందరితో సమానంగా ఉండి అందరికి అవకాశాలు ఇవ్వకపోయినట్టయితే మిగతా ప్రపంచం తన ప్రాంతం చూసుకుంటుంది కానీ ప్రస్తుతానికి ఖచ్చితంగా ఇది సంకటం దానిలో అనుమానం లేదు అంచేత మనం మన ప్రయోజనాలను కాపాడుకోవటం మన్ని ప్రధానిలో రాద్ధాంతం చేయకుండా మన మూల ప్రయోజనాలు మన కోర్ ఇంట్రెస్ట్ అంటాం స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్ ఉదాహరణకి వ్యవసాయంలో వంట నూనె ఉన్నది వంట నూనె అధహెచ్గా మీరు అమెరికా అది కోరకలేదు కానీ యథేచ్ఛగా దిగుమతులు ప్రోత్సహించండి తక్కువ ఖరీదుకి దిగుమతులు వస్తాయి మీ దేశంలో వంట నూనెకి ఉండదు వంట పండి నూనె పండించే వాళ్ళతో నాశనం అవుతారు మీరు శాశ్వతంగా మా దేశం ఆధారప్రదం చెప్పండి అనుకోండి మన ప్రాణమైన ఎదుర్కోవాలి నేనే చాలా కాలం పోరాడి వంట నూనె దిగుమతి మీద టారిఫ్లు దిగుమతి సుంకం పెట్టించింది నా వల్ల వచ్చింది భారతదేశంలో రెండు వేల పదిహేడులో వచ్చింది అప్పటిదాకా పదిహేళ్ల పాటు పోరాటం చేశాం సుంకం లేదు ఇప్పుడు ముప్పై ముప్పై ఐదు శాతం మంది యుక్రెయిన్ వారి వల్ల కొంతకాలం తీసేశారు చమురు కొడుతుందని చెప్పి మళ్ళీ పెట్టారు ఇప్పుడు దాంతో ఏమవుతుంది భారతదేశంలో చమురు పండించే రైతులకి పంట గిరాకీ తగ్గకుండా వాళ్ళని కాపాడుకోగలుగుతున్నాం దానికి తగ్గట్టు వాళ్ళకు ప్రోత్సాహకరించి క్రమక్రమంగా దేశంలో ఉత్పత్తి కోసం ప్రయత్నాలు చేస్తున్నాం ఒక మేము కీలకమైన ఆహార విషయంలో భారతదేశం శాశ్వతంగా ఇక దిగ్మతి ఆధారపడకుండా మనం ఉత్పత్తి చేయగలుగుతాం అక్కడ మనం రాజీ పడకూడదు కొన్ని విషయాల్లో రాజీ పడాలి మనం మంది మండి పిడి వాదన ఉదాహరణకి జీఎం సీడ్ జెనెటికల్లీ మోడిఫైడ్ సీడ్స్ దాని ఉత్పత్తులు రావాలా వద్దా లేకపోతే అలాంటి టెక్నాలజీ రావాలా వద్దా ఖచ్చితంగా రావాలి ప్రతి ఉన్నది ఒకప్పుడు ఈ గొంగళి పురుగు హిలియోథిస్ అంట అమెరికన్ బోల్వామ్ అంటారు ఆ గొంగళి పురుగు వల్ల ప్రతి నాశనమైంది దేశమంతా సర్వనాశనం అయిపోయింది నేను స్వయంగా చూసాను జిల్లా కలెక్టర్ గాను ఒక పౌరుడు గాను నేను చూసాను ఆ విషాదాన్ని చూశాను ఎంతో మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టిన తర్వాత ఆ పురుగు వచ్చి తినేస్తుంటే దాన్ని కాపాడలేక ఆ తర్వాత బోల్గాడ్ కాటన్ అని చెప్పి నేను జెంటికల్లీ మోడిఫైడ్ సీడ్ వచ్చింది మనసంటో కంపెనీ వాళ్ళు పీటీ కాటన్ అంటారు దేశంలో నూటి తొంభై ఏడు మంది దాన్ని వెంటనే స్వీకరించారు మన రైతులంతా కూడా అది లేకపోతే దేశంలో పత్తి పంట నాశనం అయిపోయేది కాటన్లో మళ్ళీ కొత్త వెరైటీలు వచ్చినప్పుడు జిఎం సీడ్స్ ఇంకా మరింత వ్యాధులను ఆపడం కానీ లేకపోతే ఉత్పత్తిని పెంచడం కానీ అవి మన దేశంలో రావట్లే ఇంకా మనం మన మూర్ఖత్వం వల్ల అవి రాకపోతే నష్టపోయేది మనం కాబట్టి జిఎం సీట్స్ వల్ల ప్రజలకి హాని జరుగుతుంది ఆరోగ్యం దెబ్బతింటుంది అనంటే పూర్తిగా అశాస్త్రీయమైన ఆధారం లేని పితండవాదం మానవ చరిత్ర మొత్తం కూడా ఈ జన్యువుల్ని మనకు పనికొచ్చేట్టుగా తీర్దిద్దడంలో ఉన్నది వ్యవసాయం వచ్చింది ఆ రకంగా ఆల్మండ్స్ ఉన్నాయి ఉదాహరణకి తెలుగులో ఏమంటాం ఆల్మండ్స్ బాదం బాదం పప్పులు బాదం తీయగా చాలా రుచిగా ఉండేటువంటి పండుగ పదార్థం కాదు నూటికి తొంభై బాదం చెట్లు చేదుగా ఉండేవి ప్రాచీన మానవుడు ఏం చేశాడు అవి చూసి ఏ మొక్క నుంచి మనకు తినేటికి పనికి వచ్చేటువంటి బాదం వస్తుంది ఏ మొక్క నుంచి పనికిరాని బాదం తినకుండా తినకూడదు తినకూడని వస్తుంది అది వేరు చేసి జాగ్రత్తగా ఈ సీడ్స్ని ఈ విత్తనాలను మాత్రమే పక్కన పెట్టి వాటితో మొక్కల్ని పెంచి తరతరాలుగా కొన్ని వందలేళ్ళు పోరాటం చేస్తే ప్రయత్నం చేస్తే సెలెక్టివ్ బ్రీడింగ్ అంటాం అప్పుడు మనం వాళ్ళు తినే బాధ వచ్చింది వ్యవసాయంలో ఏ వస్తువు వచ్చినా కూడా దేవుడో లేకపోతే ప్రకృతి వరి పండించుకో గోధుమ పండించుకోని రాల ఆ పంటను కానీ ఆ పంటలో ఏ మొక్కలు పనిచేస్తా ఆ జన్యులను కానీ మన ప్రాచీన మానవులు వేరు చేశారు తర్వాత టెక్నాలజీ పెరిగిన తర్వాత మనం హైబ్రిడైజేషన్ మొదలు పెట్టాం క్రాసింగ్ దానిలో మళ్ళీ రకరకాలు వచ్చినాయి ఈ జీఎం టెక్నాలజీ అంటే ఏం లేదు దాన్ని జీన్స్ ఏంటో అర్థం ఏ జీన్ వల్ల మనం పనికొచ్చే లక్షణాలు చూసి ఆ జీన్ని పెట్టగలుగుతున్నాం పదివేల సంవత్సరాలుగా మానవ జాతి ఏం చేస్తుందో ఇదే వేగంగా చేయగలుగుతున్నాం అంతే దాన్ని వండుకోవడం ఏమిటి మూర్ఖత్వం తప్ప కాబట్టి ఒడిపో వ్యవహరించాలి మన ప్రయోజనాన్ని కాపాడుకోవాలి దీనిలో భేషజం కాదు అహంకారం కాదు అలాగే బేలతనం కాదు బలహీనత కాదు రెండూ ఉండకూడదు కొట్టి ఒడుపులు ఉండాలి మన మౌలిక ప్రయోజనాలను కాపాడుకోవాలి మనం కార్యసాధనకి దిగాలి కాలక్రమేణ ఎలాంటి ఒడిదుడుకులు పెద్ద దేశాల నుంచి వచ్చినా ఇబ్బంది లేని రీతిలో ఎలా ఉండాలో మనం ఆలోచించాలి ఉదాహరణకి గతంలో తెలిసో తెలియకో ఎన్నో ఒప్పందాలను తిరస్కరించాం మనం ఆర్సెప్ అని ఉంది ఆర్సీఈపి అని ఉంది రీజనల్ కాంప్రహెన్సివ్ ఇకనామిక్ ప్యాక్ట్ ఏదో ఉంది దానిలో మన భాగస్వాములు కాదు మనమే బయటకు జపాన్ ఉంది దానిలో చైనా ఉంది దక్షిణ కొరియా ఉంది ఆస్ట్రేలియా ఉంది సింగపూర్ ఉంది మరి ఆగ్నేయ ఆసియాలో దేశాలన్నీ ఉన్నాయి మనం కావాలని బయటకు వచ్చాం నష్టపోతుంది మనం అలాగే మరెన్నో ఒప్పందాలు మనం పెద్ద పట్టించుకోవాలి మనం ఆంక్షలు విధించుకున్నాం ఇప్పుడు దాని నుంచి బయటపడి మన మన ఉత్పాదకతను పెంచుకోవాలి పోటీ తత్వాన్ని పెంచుకోవాలి అదే సమయంలో ప్రపంచ వాణిజ్యంలో భాగస్వాములు కావాలి దీర్ఘకాలంలో మన ఉత్పత్తిని పెంచుకోవాలి ఉత్పాదకతను పెంచుకోవాలి మన పోటీలు తినపడగలగాలి దానికి ప్రత్యామ్నాయం లేదు కాబట్టి స్వల్పకాలిక వ్యూహం దీర్ఘకాలిక వ్యూహం ఒడిపోయినటువంటి తీరు అంతేగాని తాబట్నే కుంతటికి మూడే కాళ్ళని అమెరికా అంటే అమెరికాకి నష్టం ప్రపంచానికి నష్టం మనం అంటే మనకు నష్టం కాబట్టి మనం ఎక్కడ కొంచెం పట్టుడుపులతో చేయాలి ఇక్కడే మనం వ్యవసాయం గురించి మిగతా వాటి గురించి మాట్లాడుకున్నప్పుడు మన దగ్గర ఉన్నటువంటి మేధో సంపత్తి అక్కడికి వెళ్ళిపోయింది అనేది గతంలో కూడా ఒక మాట అన్నారు ఎవరైతే భారతీయులను తీసుకొచ్చుకుంటారో వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇస్తారో వాళ్ళకి సంబంధించి టారిఫ్లు ఆంక్షన్లు విధిస్తామనేది ఆ తర్వాత చైనాలో భారతదేశంలో పెట్టుబడులు పెట్టడంతో పాటుగా విద్యార్థులకు సంబంధించి ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి దాంట్లోనూ ట్రంప్ మనకు చెక్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు అని అంత భయాందోళన వాణిజ్యంలో ఆంక్షలు ఉన్నాయి తప్ప మనకి సేవలు అందించే భారతీయులు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిన వాళ్ళు భారతీయ సంతతి వాళ్ళు ఆ దేశంలో చాలా మంచి పనులు చేస్తున్నారు ఒది ఒదికుంటున్నారు సమాజంలో మిడీతమారిపోయినారు వాళ్ళు వాళ్ళ ఆర్థిక వ్యవస్థకు అవసరం కాబట్టి వలస మనం భయపడక్కర్లేదు మేధో వలసకి మనకు పరిష్కారం ఏంటంటే అపారమైన మేధోస్ వృధా అవుతుంది దేశంలో కాబట్టి అందరికీ మంచి ప్రమాణాల విద్య నైపుణ్యం వచ్చే ఏర్పాట్లు చేస్తే పది మంది పోయినా తొంభై మంది మనకు మిగులుతారు అదే ఒక పాట మన తప్పు అలాగే వాళ్ళు వీళ్ళు వద్దు అనుకుంటే నష్టపోయేది అక్కడ కంపెనీలు అక్కడ ఆర్థిక వ్యవస్థ అక్కడ నాకు మీ మీరు చెప్పినంత ఆందోళనకరంగా పరిస్థితి ఏం లేదు వలసల విషయంలో చట్టబద్ధంగా వెళుతున్నంత వరకు నైపుణ్యంతో వెళుతున్నంత వరకు అక్కడ చట్టాన్ని పాటిస్తున్నంత వరకు వలసల విషయంలో ఇబ్బందులు లేవు మామూలుగా వచ్చే తప్ప కానీ వాణిజ్య విషయంలో ఖచ్చితంగా చాలా తీవ్రమైన ఆంక్షలు చాలా దురుసుగాను తీరుతేను లేకుండా ఆర్బిటరీ అంటాం ఏదో లేడీకి లేచిన పరుగులాగా ఆ పొరులో పుట్టిన బుద్ధి ఏది పుడితే ఆ క్షణంలో అది రేపు పోతే మళ్ళీ మనసు మారిపోతుంది పూర్తిగా ఇంకో బద్దకు వస్తారు కాబట్టి దీని నుంచి ఒడుపుగా మనం తీసుకోవాలి ఉదాహరణకి ఇరవై ఐదు శాతం ఏమో టారిఫ్ అన్నారు ఒప్పందం ఏదైనా కుదుతే దాన్ని వచ్చేదాకా ఇంకో ఇరవై ఐదు శాతం రష్యా ఆయిల్ కొంటున్నాం కాబట్టి అన్నారు మరి రష్యా ఆయిల్ కొనకపోతే భారత్ కానీ చైనా కానీ నష్టపోయేది ప్రపంచం ఎందుకంటే ఆయిల్ చాలా కీలకమైనటువంటి వస్తువు రష్యా మొత్తం పదకొండు మిలియన్ బ్యారల్స్ పన్నెండు మిలియన్ బ్యారల్స్ ఉత్పత్తి చేస్తుంది ప్రపంచం మొత్తంలో వంద మిలియన్ బ్యారెల్స్ రోజుకు ఉత్పత్తి అవుతుంటే దానిలో పన్నెండు శాతం రష్యా నుంచి ఉత్పత్తి అవుతాను పన్నెండు శాతం అంత కీలకమైన ఉత్పత్తి కనుక మార్కెట్లో లేకపోతే ఆయిల్ ధర పెరిగిపోతే ప్రపంచం అంతా నష్టపోతుంది ఆ ఉద్దేశంతో అమెరికా మన్ని కొనమని ప్రోత్సహించింది గతంలో ఇదే అమెరికా మీరు కొనండి లేకపోతే ప్రపంచంలో ఆయిల్ ధరలు పెరిగిపోతే అని వాళ్ళు ప్రోత్సహించారు ఇప్పుడు ఆంక్షలు ఆయన చెప్పిన కీలకమైన వస్తువుల మీద కనుక మనం కొండం ఆపేస్తే నష్టపోయేది మీద కోపంతో ముక్కును మనం కోసుకుంటున్నాం ఇది వాళ్ళకి అర్థమయ్యేట్టు చెప్పాలి అయినా తప్పనిసరిగా ప్రస్తుతం మీరు ఆపాలి అని చెప్పే ఆపేద్దాం మనం కొంపునిపోయింది ఇక్కడ కాబట్టి అక్కడ కొనుక్కుంటాం ఆయిల్ రష్యా దగ్గర కొనుక్కోకం ధర పెరిగితే అందరికి పెరుగుతుంది మనకేం కదమ్మా భారతదేశంలో అక్కడికి అమెరికాకి పెరుగుతుంది రష్యా మరి చైనాకి పెరుగుతుంది ఇతర దేశాలకు పెరుగుతుంది కాబట్టి మనం ఊరిపు వ్యవహరించాలి అది వేరు చేయాలి ఇక వాణిజ్య విషయంలో మిగతా ఒప్పందం ఇందాక నేను చెప్పినట్టుగా అక్కడ ఇచ్చిపుచ్చుకునే ధోరణితో మనం ఒక ఒప్పందం కావాలి కాబట్టి మనకు ముందు మన బలాన్ని పెంచుకోవటం కోసం ఒడుపుగా వ్యవహరించాలి చాలా లౌక్యంగా వ్యవహరించాలి ఆత్మగౌరవం తినకూడదు బేలగా బలహీనంగా ఉండకూడదు అదే సమయంలో దురుస్థానంతో మూర్ఖత్వంతో ఉండకూడదు సరే ఇప్పుడు యునైటెడ్ నేషన్స్ చేయాల్సినటువంటి పనిని ఏమైనా అమెరికా అధ్యక్షుడు డొనా డొనాల్డ్ ట్రంప్ చేస్తున్నారు గతంలో రష్యా ఉక్రెయిన్ కి సంబంధించి ఉక్రెయిన్ అధ్యక్షుడితో మాట్లాడారు అక్కడ ఏం జరగలేదు వెరీ రీసెంట్ గా రష్యా పుతిన్తో కూడా మాట్లాడారు అక్కడ కూడా ఏం జరగలేదు విత్ ఇన్ అవర్స్ లోనే మళ్ళీ భీకరమైనటువంటి యుద్ధం కొనసాగుతున్నటువంటి పరిస్థితి విదేశాలకు సంబంధించి అంతర్గత వ్యవహారాలు లేకుంటే సరిహద్దు సమస్యలు వీటన్నిటి మీద కూడా ఎందుకని ట్రంప్ తన ముద్ర వేయాలని చూస్తున్నారు సార్ బహుశా కాదు ఐక్యరాజ్య సమితి కేవలం ఊరికి అక్కడ మాట్లాడే ప్లాట్ఫామ్ తప్ప ఐక్యరాజ్య సమితి వల్ల శాంతి వచ్చే పరిస్థితి లేదు అది చాలా కోరలు పీకినటువంటి ఏం లేదు పది మంది కూర్చుని అక్కడ మాట్లాడుకోవడం తప్ప వేదిక తప్ప ఎందుకంటే జాతి రాజ్యాల యుగం ఇది ఒక ప్రభుత్వ సార్వభౌమత్వాన్ని ఐక్యరాజ్య సమితి శాసించలేదు ఒక దేశం తలుచుకుంటే అందులో బలమైన దేశాలు ఐక్యరాజ్య సమితిలో శాస్త్ర సభ్యత్వం సెక్యూరిటీ కౌన్సిల్ భద్రతా మండలంలో ఉన్న దేశాలు ఒకటి రెండు దాన్ని పక్కన పెట్టినా కూడా ఆర్థికంగా దౌత్యపరంగా సైనిక పరంగా శాస్త్రీయంగా నిజమైన బలం ఉన్న దేశాలు మీకు ఇష్టం నలకపోయినా అన్ని దేశాలు సమానమైన కాగితం మీద అంటాం కానీ అమెరికాను ఒక చిన్న దేశం సమానం ఎట్లా అవుతుంది అవ్వదు భారతదేశము ఎక్కడో మనకు ఎక్కడో దుర్భినియస్తో కూడా కనిపించిన దేశం సమానం ఎట్లవుతాయి అవో జాతిరాజ్యాల యుగంలో బలమైన దేశాల ప్రభావం ఉంటుంది దానిలో భాగంగా అగ్రరాజ్యాలు ప్రపంచంలో కొన్ని సందర్భాల్లో శాంతి కోసం సహిత కోసం ప్రయత్నం చేస్తున్నది తప్పేం కాదు చేస్తున్న తీరు అభ్యంతరకరం రెండు దేశాల నుంచి కూర్చోబెట్టి కొంచెం నచ్చజెప్పి మధ్య మార్గానికి తీసుకొచ్చి రాజకీయ చేపాటు ఉదాహరణకి ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం వస్తే ఆనాడు తాష్కంఠలో కదా ఒప్పందం జరిగింది కొసిగన్ రాష్ట్రపతిగా ఉండగా కొసిగన్ అప్పుడు క్రిస్టివ్ ఉన్నారు అనుకుంటున్నాను అప్పుడు ఉన్నది అమెరికా రష్యా ప్రధానమంత్రిగా ఉండగా కాబట్టి అగ్రరాజ్యాలు ప్రపంచంలో శాంతి కోసం కూర్చోబెట్టి వాళ్ళ పరుపుడి ఉపయోగించడం తప్పు కాదు కానీ రువాబు చేయటం గుండాగిరి చేయటం గంటకోకలు తీరు మార్చటం ఇవన్నీ కూడా చాలా అభ్యంతరకరం పద్ధతులు అభ్యంతరకరమైన కాబట్టి ప్రపంచంలో శాంతి ఉండాలని అమెరికా అధ్యక్షుడు కోరుకుంటే అమెరికా దేశంగా కోరుకుంటే కోరుకోవాలి శాంతి కోసం ప్రయత్నం చేయాలి రాజు కుదర్చాలి కానీ చేసే తీరు ఇతరులకు అవమానకరంగా ఉండకూడదు కొన్ని విలువలకు లోపల ఉండాలి

ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా మీడియా కి హ్యూజ్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు టు అంటే నా సబ్స్క్రైబ్ చేసుకున్న మీరైతే గంట గుర్తు గుర్తుపొచ్చు ఫార్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు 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 ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 సబ్స్క్రైబ్ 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 ప్లీజ్ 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 మీడియా I dream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream.